హలో ఫ్రెండ్స్, రూఫ్ టాప్ రెస్టారెంట్ల గురించి తెలుసుకుందాం. రూఫ్ టాప్ రెస్టారెంట్లు ఒక మంచి అనుభూతిని అందిస్తాయి, ఎందుకంటే మనం తస్సాతి ఫుడ్ తింటూ పైనుంచి సిటీ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. రాత్రిపూట రూఫ్ టాప్ రెస్టారెంట్లను ఎంచుకోవడం బెస్ట్. అప్పుడు మనం అట్రాక్టివ్ లైటింగ్ వ్యూ చూడొచ్చు. ఈ రూఫ్ టాప్ రెస్టారెంట్లతో ప్రత్యేకమైన భోజన అనుభవాన్ని పొందొచ్చు. హైదరాబాద్లో చాలా పైకప్పు రెస్టారెంట్లు ఉన్నాయి. అవి ఉదయం మరియు రాత్రి ఆకర్షణీయమైన సిటీ వ్యూని అందిస్తాయి. హైదరాబాద్లోని బెస్ట్ రూఫ్ టాప్ రెస్టారెంట్లు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఎగ్జాటికా రెస్టారెంట్. ఎక్సోటికా హైదరాబాద్లోని హైటెక్ సిటీలో ఉన్న పాపులర్ మరియు బెస్ట్ రూఫ్ టాప్ రెస్టారెంట్. ఇది మొక్కలతో అలంకరించబడిన అట్రాక్టివ్ అంబియన్స్ అందిస్తుంది. ఇది నార్త్ ఇండియన్, చైనీస్ మరియు ఏషియా వంటకాలతో పాటు మాక్టైల్స్ మరియు మరిన్నింటిని కూడా అందిస్తుంది. మీరు ఈ రూఫ్ టాప్ రెస్టారెంట్లో అవుట్డోర్ సిటీ వ్యూతో రుచికరమైన వంటకాలను ఆస్వాదించవచ్చు. ఈ రెస్టారెంట్లో ఇద్దరికి ఫుడ్ సుమారు రెండు వేల ఐదు వందల వరకు అవుతుంది. ఈ రెస్టారెంట్ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడున్నర గంటల వరకు, సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. The terrace restaurant. Terrace హైదరాబాద్లోని రూఫ్ టాప్ రెస్టారెంట్లలో ఒకటి. ఇది మంచి సిటీ వ్యూని అందిస్తుంది. ఈ రెస్టారెంట్ ప్రత్యేకమైన Thailand, Italian, Maldivian special chicken curry మరియు ఇండియన్ తందూరి వంటకాలను అందిస్తుంది. ఈ రెస్టారెంట్లో ఫుడ్ ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలకే అందుబాటులో ఉంటుంది. ఈ రెస్టారెంట్ సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. Hill Stone the rooftop restaurant. Hill Stone హైదరాబాద్లోని బెస్ట్ రూఫ్ టాప్ రెస్టారెంట్. దీనిలో మనం టాప్ నుంచి అద్భుతమైన వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. ఈ రెస్టారెంట్లో ఇండోర్ సీటింగ్ కూడా ఉంది. ఇక ఈ రెస్టారెంట్ గ్రీనరీతో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది స్పేషియస్ మరియు లగ్జరియస్ రెస్టారెంట్. దీని ఇండోర్ వ్యూ రాజస్థానీ స్టైల్ని రిప్రజెంట్ చేస్తుంది. ఇది స్టార్టర్స్, సూప్లు, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, మండీలు మరియు మరిన్నింటిని కూడా అందిస్తుంది. ఈ రెస్టారెంట్లో ఇద్దరు ఫుడ్ కేవలం వెయ్యి రూపాయలకే తినొచ్చు. ఈ రెస్టారెంట్ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. Jewel of Nizam the Minar. Jewel of Nizam పూర్తిగా రూఫ్ టాప్ కాదు, అయితే ఇది వంద అడుగుల పైన ఉన్న రూమ్స్ లో సీటింగ్ ఉంటుంది. అక్కడి నుంచి మంచి సిటీ వ్యూలను ఎంజాయ్ చేయొచ్చు. ఈ రెస్టారెంట్ సరౌండింగ్స్ మొత్తం గ్రీనరీతో నిండిపోయి ఉంటుంది. టాప్ వ్యూలో ఇలాంటి నేచర్ వ్యూని చూస్తూ టేస్టీ ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ రెస్టారెంట్లో ప్లేట్స్, గ్లాసెస్ మరియు బౌల్స్ అన్నీ కూడా నిజాం జ్యువెలర్ డిజైన్తో ఉంటాయి. ఇది వెజ్ మరియు నాన్ వెజ్ వెరైటీస్ అందిస్తుంది. ఈ రెస్టారెంట్లో మూడు వేలకే ఇద్దరు ఫుడ్ తీసుకోవచ్చు.